నల్గొండ టార్గెట్ గా వ్యూహాలు కు భారీ సభకు ప్లాన్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల ఎంపికపై సమావేశమైన పీఈసీ లోక్ సభ ఎన్నికలతో పాటు తాజా రాజకీయ అంశాలపై చర్చించింది కాళేశ్వరం కుంగిన అంశాన్ని సీరియస్ గా తీసుకోవాలని ఈ సందర్భంగా పార్టీ నేతలకు స్పష్టం చేశారు సీఎం రేవంత్ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన హస్తం పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలనుకుంటోంది అయితే టికెట్ ఆశించే నేతల జాబితా భారీగా ఉండడంతో అభ్యర్థుల వడపోతపై దృష్టి సారించింది అధిష్టానం టీపీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గాంధీభవన్ లో సమావేశమైన ప్రదేశ్ ఎన్నికల కమిటీ కు పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై చర్చించింది నియోజకవర్గాల వారిగా ఇద్దరు లేక ముగ్గురు నేతలను పీఈసీ ఎంపిక చేసి ఆ జాబితాను కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీకి పంపుతుంది అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించిన ఈ విధానాన్ని పార్లమెంట్ ఎలక్షన్స్ లోనూ ఫాలో అవుతోంది హస్తం పార్టీ లో కీలక అంశాలపై మాట్లాడిన రేవంత్ రెడ్డి తెలంగాణలో పదిహేను లోక్సభ స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్పారు టికెట్ ఆశించే నేతల సంఖ్య వందల సంఖ్యలో ఉండడంతో అభ్యర్థుల ఎంపిక పార్టీకి కష్టంగా మారినట్లు తెలుస్తోంది తెలంగాణలో ఉన్న పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు మూడు వందల తొమ్మిది మంది నేతలు దరఖాస్తు చేసుకున్నారు అయితే గెలిచే అవకాశం ఉన్న వారికే టికెట్లు ఇస్తామని పీఈసీ సభ్యుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు దరఖాస్తు చేయని వారి పేర్లను పరిశీలిస్తామని అభ్యర్థుల ఎంపికలో అధిష్టానాందే తుది నిర్ణయమని తేల్చి చెప్పారు అందరికి మూడు వందల అప్లికేషన్ వచ్చిన అప్లికేషన్ లిస్ట్ ఈచ్ పీజీ మెంబర్ కు ఇవ్వడం జరిగింది వాళ్ళు దానిలో మాకు ఉన్న ప్రియారిటీలు క్యాస్ట్ పరంగా సామాజిక పరంగా విండబులిటీ క్రైటీరియా క్యాస్ట్ క్యారీ తీసుకుంటూ గెలిచి అయిపోతే టికెట్లు ఇవ్వడానికి రేపట్లో ఒక పీఈసీ మెంబర్లు అందరూ కూడా ఇస్తాం తర్వాత దాన్ని లో పార్టీ అయ్యాక నిర్ణయిస్తుంది అవన్నీ కూడా మీకు చెప్పే విషయాలు కాదు మీరు అడిగే విషయాలు కాదు మాకున్న అప్లికేషన్ కానీ అప్లికేషన్ పెట్టని వాళ్ళు కూడా ఎవరైనా గెలిచే క్యాండిడేట్ ఉంటే రాసియమని చెప్పి ఫైనల్ నిన్న పార్టీ హైకమాండ్ హైకమాండ్ ఏ అభ్యర్థి నిర్ణయించినా తప్పకుండా పన్నెండు పదమూడు మినిమం సీట్లు గెలిపిస్తాం రానున్న ఎన్నికల్లో పదమూడు సీట్లకు తగ్గకుండా ఎంపీ సీట్లు గెలవడానికి కృషి చేయాలని కాంగ్రెస్ పీఈసీ తీర్మానం చేసింది అభ్యర్థుల ఎంపికతో పాటు తాజా రాజకీయ అంశాలపైనా చర్చ జరిపారు నేతలు కాళేశ్వరం కుంగిన అంశాన్ని సీరియస్ గా తీసుకోవాలని పార్టీ నేతలు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు బీఆర్ఎస్ సభకు పోటీగా నల్గొండ పార్లమెంటు పరిధిలో రెండు లక్షల మందితో సభ పెట్టాలని కోరారు మంత్రి కోమటిరెడ్డి ఈ సభకు ప్రియాంక గాంధీని పిలవాలని నిర్ణయించారు ఇక కాంగ్రెస్ కు పరిపాలన చేత కాలేదన్న బీఆర్ఎస్ కు కౌంటర్ ఇచ్చారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసలు కేసీఆర్ గారు ముందు తెలంగాణ ప్రజలకి తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పాలి అసలు మేడిగడ్డ బ్యారేజ్ కొలాబ్స్ ఎట్లయిపోయిందండి మీ అసమర్థత మీ కకృతి వల్ల ఎవరన్నా తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టిన బ్యారేజ్ కొలాబ్స్ అయిపోతే ఇంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా మళ్ళీ ఇరిగేషన్ మాట్లాడతానండి ఐదేళ్ల పాటు ఇరిగేషన్ మంత్ ఎవరండి అసలు తెలంగాణలో నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో జలాలపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ న్యాయం జరిగింది ఓవైపు పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధం అవుతూనే మరోవైపు బీఆర్ఎస్ ను ధీటుగా ఎదుర్కోవాలని నిర్ణయించింది కాంగ్రెస్ పార్టీ అందులో భాగంగానే పీఈసీలో నేతల చర్చలు జరిపినట్లు తెలుస్తోంది